క్రీస్తు శకం రాజుల కాలం నుండే రెవెన్యూ వ్యవస్థ ఉంది అని టీజీటీఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రాధా అన్నారు. శనివారం రోజు పటాన్చెరు డివిజన్లోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో టీజీఆర్ఎస్ఏ రెవెన్యూ ఉద్యోగులు ఆత్మీయ సమ్మేళనంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. ముప్పై వేల మంది వీఆర్ఓ, వీఆర్ఏలను గత ప్రభుత్వం తొలగించిందని, కొంతమందిని ఇతర శాఖలకు బదిలీ చేసి రెవెన్యూ శాఖలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారి మనుగడ లేకుండా చేస్తుందని దుయ్యబడ్డారు. అన్యాయంగా వీఆర్ఏలను గెంటివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసుకుంటూ అక్కడ అవమానాలు పడుతున్నారన్నారు. ఈ రోజు ఈ సమావేశం చూస్తుంటే మళ్లీ మా రెవెన్యూ వ్యవస్థకు మంచి రోజులు వచ్చాయన్నారు ఆమె. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా కమిటీ ప్రకటించారు. అనంతరం కొత్తగా ఎన్నికైన వారికి శాలువాలతో సన్మానించారు. ఇంకా వీఆర్ఓలు, తహసీల్దార్లు, వివిధ రెవెన్యూ సిబ్బంది భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఒక్కరో ఇద్దరు లీడర్లు ఎక్కడో పట్టణంలో ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడాల్సిన అవసరం. ఇప్పుడు ఏంటంటే టీజీఆర్ఎస్సి అంటే అన్న లక్ష్యం ఎవరిది? లచ్చన్న లక్ష్యం. ఎందుకు అంటే ఆయన ఒక లీడర్ల ఫ్యాక్టరీని నిర్మించిండు, ఆ నిర్మాణ స్థాపనలో ఉన్నాడు ఆయన. ఎందుకు అంటే ఏ ఉద్యోగస్తుడైనా ఎవరిపైన ఆధారపడకూడదు, ఎవరికి వాళ్ళే నాయకులలాగా రూపుదిద్దాలని, ఎవరికి వాళ్ళే నాయకులు అవ్వాలని, ఎవరి సమస్యలు వాళ్ళు తీర్చుకోగల తీర్చిదిద్దుకోగలగాలని, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోగలగాలని, వాళ్ళ సమస్యలను పరిష్కరించుకునే స్థాయిలో అన్వేషించుకోగలగాలని ఆ ఉద్దేశంతోనే అన్న ఇప్పుడు వచ్చేది ఉంటే అక్కడ కౌన్సిల్లో ఇంకా కౌన్సిల్ ఇంకా అయిపోలేదు, అక్కడ మన చట్టం కోసమే నడుస్తుంది. ఇంకా ఆ ఆమోదం చట్టం నిన్న అసెంబ్లీలో అయింది, ఈరోజు కౌన్సిల్లో ఉంది, ఆమోదం ఆమోదం వేసేది ఉంది. సో.
గ్రావిటీ చూపించినంత మాత్రాన వచ్చినది ఉద్యోగాలు కావివి. మనము క్రీస్తు శకం రాజుల కాలం నుండే మన రెవెన్యూ వ్యవస్థ ఉంది. రాజుల కాలంలో కూడా మనం ఉన్నాం, రెవెన్యూ వ్యవస్థ ఉంది. మనకు రెవెన్యూ మంత్రి ఉండేటోడు, అక్బర్ కాలంలో రెవెన్యూ మంత్రి ఉండేటోడు. అప్పటి నుంచి మన ప్రస్తావన స్టార్ట్ అయింది. ఇది మీలో ఎంతమందికి తెలుసు? తెలియదు. మన వ్యవస్థ గురించినటువంటి మన వైభవం మనకు తెలియకపోవడం వల్ల మన వ్యవస్థ కోసం మనం పాటుపడలేకపోతున్నాం, మన వ్యవస్థని మనం నిలుపుకోలేకపోయినాం. ఇప్పటికైనా మన రెవెన్యూ వ్యవస్థ యొక్క ప్రాభవాన్ని తెలుసుకోవాలి. భూమి శిస్తు ఉన్నప్పటి నుంచి మనము భూములను లెక్కేసినాం, సర్వే చేసినాం. ఏ రైతుకు ఎంత భూమి ఉంది, ఎవరు పేద రైతు, ఎవరు పెద్ద రైతు, ఎవరికి సంక్షేమ ఫలాలు అందాలి, ఎవరు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పంట నష్ట పరిహారం కానివ్వండి, ఎక్కడ పంట నష్టపోయింది కానివ్వండి, ఏ రైతు ఏ పంట పండించాడని కానీ మనము చెప్పినంత ఇదిగా ఎవరు చెప్పలేదు. మనము ప్రజల కోసం పనిచేసినాం, ప్రభుత్వంకి పనిచేసినాం, ప్రజకు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసినాం. ఈరోజు మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి అలజడి వల్ల ముఖ్యంగా నష్టపోయింది పేద ప్రజలు.
మీరు గట్టిగా చెప్పాలి, గ్రామాలలో పేద ప్రజలు బాగా నష్టపోయినారు. ఎందుకంటే ఒక సామాన్య రైతు కావచ్చు, ఒక పేద రైతు కావచ్చు, ఒక పేద వర్గాలకు చెందినటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళకేమైనా అన్యాయం జరిగితే ఫస్ట్ మొట్టమొదట ఒక సహాయం కోసం ఒక రెవెన్యూ విఆర్ఏ దగ్గరికి వెళ్ళేవాడు, ఒక విఆర్ఓ దగ్గరికి వెళ్ళేవాడు. తర్వాత వాళ్ళ నుంచి వచ్చిన సమాచారం, ఈ రోజు నేను ఈ పరిస్థితి ఇతర శాఖల్లో పోతే నేను చాలా మీటింగ్లో కూడా చెప్పాను, వాళ్ళకి అట్లీస్ట్ వాష్రూమ్లోకి వెళ్ళడానికి తాళాలు ఇవ్వట్లేరు. మరి ఏ నాయకుడైనా అడిగారా? వా మా డిపార్ట్మెంట్కి పోయిన వాళ్ళు వాళ్ళ కనీసం మీరు వాష్రూమ్స్ ఇవ్వట్లేరు, ఇదేం అన్యాయం అని ఏ నాయకుడైనా, రాష్ట్ర నాయకుడే కావచ్చు, జిల్లా నాయకుడే కావచ్చు, అడిగారా? అడగలేదు. విఆర్ఓలు పోతే అడగరు, విఆర్ఏలు పోతే అడగరు. విఆర్ఏలు పక్క డిపార్ట్మెంట్లో పోయి అన్యాయం జరిగి అక్కడ గౌరవం లేకపోయి ఆడ అవమానపడితే అడగరు, మహిళలకు ఇబ్బంది వచ్చినప్పుడు అడగరు, తహసీల్దార్లు అరెస్ట్ అవుతున్నప్పుడు అడగరు. అడగకుండా ఇవాళ మీటింగ్లకు వస్తుంటే మీరు వెళ్ళొద్దు, మీరు ఆ సంఘ మీటింగ్లకు వెళ్ళొద్దు. మరి ఈ సంఘం ఏం ఉద్ధరించింది? మీరు ఏం ఉద్ధరించారు? ఎవరిని కాపాడారు? ఇవాళ వద్దని ఎందుకు అంటున్నారు? ఇవాళ చాలా మంది ఫోన్లు చేశారు, ప్రతి ఫోన్ చూశాను, కంటిన్యూగా మోగుతా ఉంది, నువ్వు మీటింగ్లకు వెళ్ళొద్దు, మీటింగ్లకు వెళ్ళొద్దు. ఎందుకు వెళ్ళొద్దు? మీకు అన్యాయం జరిగినప్పుడు మీరు రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ నైన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా లేదా? ఉంటే మనం ఇక్కడికి రావాలా వద్దా? ఉన్నప్పుడు మరి మీ రాజ్యాంగ హక్కుల్ని మీరు ఎట్లా కాలరాస్తారు? మీకు ఇబ్బంది పెడతాం, మీకు ఆటంకాలు కలిగిస్తాం, రేపటి నుంచి మీరు ఏ పని కానీయం, మిమ్మల్ని సస్పెండ్ చేయిస్తాం. అరే ఏం నేర్చుకుంటున్నావు నువ్వు, నీకు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు. మన డిపార్ట్మెంట్లో అన్యాయం జరిగినప్పుడు కొద్ది మందితోటి మనం రెవెన్యూ ఉద్యోగుల కలయిక ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం, వాళ్ళకి జరిగిన అన్యాయం చెప్పుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. నువ్వేం చేస్తున్నావు? ఇంకో పక్క చచ్చిన ఏమంటారు కదా, ఇంకా నువ్వు దానికి రెండు రాలేసి ఇంకా చంపుతున్నావు. మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడ్డట్టు అసలే కష్టాల్లో ఉన్నాం రా బాబు అంటే, అంటే నేను బెదిరిస్తే నీకు అక్కడ లేకుండా చేస్తా, ఇక్కడ లేకుండా చేస్తా, నీకు అన్యాయం చేస్తా, నువ్వు నాయకుడు. అసలు ఏ ఉద్యోగికైనా అన్యాయం జరిగితే ఒక ఉద్యోగ సంఘం నాయకుడి దగ్గర పోతే ఆదుకోవాలి, సమస్య వస్తే ఆ నాయకుడు పరిష్కారం చేయాలి. ఇవాళ అట్లా చేయకుండా బ్లాక్ మెయిలింగ్, నీకు ఇబ్బంది పెడతా అంటే సంఘ ఏ సంఘమైనా నువ్వు ఎన్ని సంఘాల్లో పనిచేయి, నీ ఇష్టమైన సంఘంలో పనిచేయి, ఏ సంఘమైనా ఏ ఉద్యోగునికైనా అన్యాయం జరిగినప్పుడు దాన్ని పరిష్కరించలేకపోతే ఆ సంఘాలు వేస్ట్, ఆ సంఘ నాయకుడు కూడా వేస్ట్. రాసుకోలేను ఇవన్నీ నేను మాట్లాడుతున్నప్పుడు మీరు వినేవాళ్ళు ఏమైనా విన్నా కూడా నాకేం నష్టం కలగదు, ఎందుకంటే నేను మీ అందరి గురించి మాట్లాడుతున్నాను, మా ఒక్కరి గురించి కాదు, మీ అందరి గురించి మాట్లాడుతున్నాను. మీ అందరికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు కూడా అడగాలని అంటున్నాను. లచ్చిరెడ్డి సార్ చాలా వేదికలో చెప్పాడు, టీజీఆర్ఎస్ఏ సంఘం పనిచేస్తుంది, ఇంకో సంఘాన్ని కూడా పురుకులో పెట్టిస్తుంది. ఇవాళ ఈ సంఘం పనిచేస్తున్నప్పుడు మెంబర్షిప్లు రాసుకుంటున్నారు జిల్లాలు తిరిగి. మరి ఇన్ని రోజులు ఏమైపోయినా మెంబర్షిప్లు? ఇన్ని రోజులు లేవా మెంబర్షిప్లు? ఇన్ని రోజులు మీకు మెంబర్షిప్లే లేవా? మీకు ఎంతమంది సంఘానికి పనిచేస్తున్నారో తెలియదా?
ఎసెట్స్ వద్దు, మాకే లాభాపేక్ష లేదు, మేము ఎవరికి జైలు కొట్టే పరిస్థితిలో లేము. మా సంఘం ఎక్కడైనా రెవెన్యూ వ్యవస్థలో అన్యాయం జరిగితే మేము ఉన్నామని చెప్పడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తామని చెప్పండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ thank you. మరియు శివ శివ అప్పటి నుంచి సాయంత్రం ఐదు గంటల కాంచి ఇప్పటి వరకు డయాస్ మేనేజ్మెంట్ మంచిగా చేస్తున్నారు. శివ కూడా thank you. మరియు ఫోటోగ్రాఫర్లకి మరియు మనకి హాల్ ఇచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారు మనకు ఇది అరేంజ్ చేశారు, మైపాల్ రెడ్డి గారు, సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.